Boss, hit man Rohit Sharma Yashasvi Jaiswalని గట్టిగానే వేసేసుకున్నాడుగా. అవును బాస్, మ్యాచ్ మధ్యలో యశస్వి జైస్వాల్ని రోహిత్ తిట్టింది Stump Micలో క్లియర్గా వినబడింది. అరే జైసు, గల్లీ క్రికెట్ खेल रहा है क्या? बैठ के रह, जब तक खेलेगा नहीं उठने का नहीं, नीचे बैठ के रह అంటూ జైస్వాల్ పై గరం గరం అయ్యాడు. రోహిత్ ఏమన్నాడంటే, జైస్వాల్ నువ్వేమైనా గల్లీ క్రికెట్ ఆడుతున్నావా? కిందికి వంగే ఉండు, బ్యాట్స్మెన్ షాట్ ఆడే వరకు పైకి లేవకు, కిందికి వంగే ఉండు అని గట్టి గట్టిగా అరిచేశాడు. అసలు ఏం జరిగింది అంటే, Jaiswal forward leg side fielding చేస్తుండగా స్మిత్ షాట్ ఇంకా ఆడకముందే జైస్వాల్ ఒక్కసారిగా పైకి లేచాడు. దీంతో రోహిత్ అలా అనాల్సి వచ్చింది. ఆల్రెడీ ఈ మ్యాచ్లో ఆసీస్ పట్టు బిగించేస్తుండడంతో రోహిత్ కొంచెం ఫ్రస్ట్రేట్ అయినట్లే కనిపించింది. మరి ఇలాంటివన్నీ క్రికెట్లో కామనే అని అంటారా, లేదంటే రోహిత్ జైస్వాల్ని అలా అనకుండా ఉండాల్సింది అంటారా? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.